ఫోన్ ట్యాపింగ్ పై మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి Raghunandan Rao కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో వివేక్ వెంకటస్వామి, రాజగోపాల్ రెడ్డి బాధితులన్నారు. అధికారంలో ఉన్న మీరు విచారణపై పట్టుబట్టాలంటూ డిమాండ్ చేశారు Raghunandan Rao. సీఎం ఆదేశాలు లేకుండా ఫోన్ ట్యాపింగ్ జరగదన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసిపోయాయని, అందుకే ట్యాపింగ్ లో కేసీఆర్ పేరే ఎత్తట్లేదని ఆరోపించారు Raghunandan Rao.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక గౌరవప్రద స్థానంలో ఉండి శాసనసభ్యులుగా ఉన్నటువంటి గౌరవనీయులు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారిని కూడా దాంట్లో ముద్దాయిగా చేర్చారు. నేను వివేక్ వెంకటస్వామి గారికి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి చేసే అప్పీల్, సార్ ఆ రోజు మీరు బాధితులు, ఈరోజు మీరు శిక్షించే స్థానంలో కూర్చున్న పెద్దలు. కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్యలో అండర్స్టాండింగ్ లేకపోతే చంద్రశేఖరరావుని ఈ కేసులో అక్యూజ్డ్ నెంబర్ వన్గా చేయడంలో ఈ పోలీసులకు ఉన్నటువంటి, ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ఇబ్బంది ఏందో చెప్పాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు లేకుండా ఏ డీజీపీ కానీ, ఏ ఇంటెలిజెన్స్ చీఫ్ కానీ, ఏ ఎస్ఐబి చీఫ్ కానీ టెలిఫోన్ ట్యాపింగ్ చెయ్యరు. పాలేంది నీళ్ళేంది అనేది ప్రజల ముందు ఉంచమని ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర డీజీపీ గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.